హాయ్ హలో నమస్తే అన్నలు. ఇగో ఇప్పుడైతే మనము బోటి కూర వండుతున్నాం ఇలా. ఇగో బోటి అయితే సాఫ్ చేసి పెట్టుకున్నాం ఇట్లా. ఇగో మంచిగా ఉడకబెట్టి ఫస్ట్ దీన్ని అంతా గీకేసుకొని పొట్టు దాంట్లో ఏం లేకుండా ఈ పైపులు ఉంటాయి చూడు, ఏంది పేగులు, అవి చిన్నగా కడిగేసుకొని పెట్టుకోవాలి ఇట్లా. ఆ తర్వాత కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కడిగేసి పెట్టుకున్నాము. ఓకే, ఇగో ఇగో ఇక్కడనైతే అల్లం ఎల్లిగడ్డ మళ్ళీ మర్చిపోతాడు మా వాడు, తీసుకొని దూరం పెడతాడు ఎప్పుడు, అంత అయిపోయినాక అది వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం వేసుకుంటున్నాం. వేసినప్పుడు ఇట్లా ఇంట్లో నువ్వు ఇంట్లోనే చూడు, కింద చూడదు. ఓకే, అయితే మంచి గోలాలి.
ఓకే అన్న.
ఓకే, thank you. చూస్తారా, ఇవైతే మంచి గోళాలు. నూనె గరం అయింది. ఇప్పుడైతే మనం పచ్చిమిరప వేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు. ఇగో కడి చేసుకున్న ఉల్లిగడ్డలు. కడి చేసుకున్న ఉల్లిగడ్డలు అంటే ఎందుకు అంటున్నా అంటే ఒక మన తెలంగాణ వంటలు అని చెప్పేసి చేస్తారు కొందరు అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, వాళ్ళు అట్లనే చెప్తారు. ఇక కోసుకున్న ఉల్లిగడ్డలు ఎత్తున్నాం, ఇక కోసుకున్న టమాటా ఎత్తున్నాం. ఇక మేమైతే దుబాయ్లో చెప్తున్నా, ఇది నేనైతే దుబాయ్లో చూస్తాను కాబట్టి. ఇక తెంపుకున్న కళ్యామాకు వేస్తున్నాం అంటే చెప్తారు ఫన్నీ ఫన్నీగా, మంచిగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నేను కూడా వాళ్ళ వీడియోస్ చూస్తా. ఇక మేమైతే ఇవన్నీ మంచిగా గోలించుకోవాలి ఇట్లా. ఓకే, కొంచెం సాల్ట్ ఒక one spoon one spoon half spoon తర్వాత వేసుకుందాం. ఉల్లిగడ్డ గోలడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇట్లయితే ఉల్లిగడ్డ తొందరగా గోలుతుంది. వాలేకుమ్ సలాం. మంచిగా అప్పుడప్పుడు కలుపుకోవాలి అడగంటకుండా.
మంచిగా గోలాలి ఇట్లా. ఓకే అయిందన్న? ఈ చెంచా కావాలి, స్పూన్ అది పెద్దది, చిన్న ఉంది బాగా పెద్ద ఉంది, చేతికి గరం అవుతుంది. చూస్తురా, ఇట్లా మంచిగా గోలాలి ఉల్లిగడ్డనైతే. ఇప్పుడైతే మనం వేరే స్పూన్ తీసుకున్నాం, స్పూన్తో అయితే మంచిగా ఇట్లా గోలియచ్చు. ఓకే, ఉల్లిగడ్డ ఫస్ట్ ఎంత మంచిగా బ్రౌన్ కలర్గా గోలుతాయో కూరలు అంత టేస్ట్ వస్తాయి. లేకపోతే ఉల్లిగడ్డలు గోలకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది, టేస్ట్ కూడా రావు సరిగ్గా. ఓకే, ఎందుకంటే కొత్త కొత్త వచ్చిన దుబాయ్కి వచ్చిన తమ్ముళ్ళు కానీ అన్నలకు కానీ అసలు వంట చేయడం ఎట్లనో తెలియదు. అసలు ఎక్స్ట్రా చెప్పాలంటే వాళ్ళ గురించి మన వీడియోస్.
ఎస్,
హాయ్ ప్రశాంత్, మంచిగా?
నమస్కారం అన్న. ఎంత మంచిది.
హాయ్ ప్రశాంత్, ఏం చేస్తున్నావు? అవునా, బోటి బోటి.
మటన్ చికెన్. Wow, బోటి very good.
Thank you. ఏం కూర అండి మీరు?
చేప చేపలు.
అవును నిన్న కదా, ఎన్ని రోజులకైనా నువ్వు? ఇగో ఇగో నేనైతే దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. మనం మార్కెట్లో యూజ్ చేసిన దానికంటే ఇప్పుడు మనం ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ తీసుకొచ్చుకొని దంచుకుంటుంది, టేస్ట్ వేరు ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అప్పటికప్పుడే వేసేసుకోవాలి. కొందరు టైం దొరకక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా తీసుకొచ్చి అందులో గ్రైండర్ బట్టి పేస్ట్ చేసుకొని పెట్టుకుంటారు. కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత పసుపు కలుపుకొని, అది కూడా పర్లేదు. కొంచెం ఎక్కువ శాతం అయితే మన దుకాణంలో కొనుకొచ్చుకుంటారు. మేమైతే ఎప్పటికప్పుడే నూరేసుకుంటాం ఫ్రెష్గా. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ టేస్ట్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడు ఉడకాలి. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఇక ఎప్పుడైతే మనం కోసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుంటున్నాం. బోటి కూడా పసుపు వేసినాక బోటి వేసుకోవాలి, మంచిగా కలుపుకోరు ఇట్లా.
కలుపుకుంటూనే ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం కూర అయితే. మూత పెట్టుకుందాం మనం. ఒకసారి మూతనే విజిల్కి ఇట్లా ఏం పెట్టలేదు, జస్ట్ కొంచెం గోరండి ఫ్రెండ్స్ ఇదైతే చూస్తారా. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే సాల్ట్ వేసుకుందాం. అప్పుడైతే ఒకటి వేసి ఆల్రెడీ అయితే ఇంకొకటి ఒకటి వాటర్ వస్తున్నాం కాబట్టి మూడు వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇంటికనే వచ్చిన వెల్లిపాయ కారం ఇది మూడు వేసిన. మంచిగా కలుపుకోవాలి మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం మీకు పట్టేటట్టు పట్టనిగా. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నాం.
ఎత్త నేను
నువ్వు వందకే వేస్తా అనుకుంటే అటే వేను, ఉప్పు కారం వేసినప్పుడు చూపెడదామంటే కలుపు.
ఉప్పు కారం ఇప్పుడు ఎత్తా
ఇది పట్టుకో బట్ట
రేటు మూత అలా పెట్టు మూత
ఏ కాదు, అయితే విజిల్ వస్తే
రాదు.
ఎక్కువ సేపు అయితే విజిల్ వస్తే టచ్ అయిపోతుంది, దానికి ఫిక్స్ అయిపోతుంది.
చూడండి మా ఫైనల్ టచ్, మా కర్రీ మటన్ కర్రీ చూస్తుర్రా.
मैले भनेको यहाँको यिनीहरूको राखेको छैन त्यसलाई आएको त्यो कालो भनेको तपाईँले पर्दैन तेरो ननिकाल मेरो छ मैले।